ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. విడుదల చేసే ముగ్గురు బందీల పేర్లను హమాస్ ప్రకటించడంతో ఒప్పందం అమల్లోకి వచ్చినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. తొలుత బందీల పేర్లను హమాస్ ప్రకటించకపోవడంతో స్థానిక కాలమానం ప్రకారం ఎనిమిది పాయింట్ మూడున్నర నుంచి అమల్లోకి రావాల్సిన ఒప్పందం మూడు గంటలు ఆలస్యమైంది. బందీలకు బదులుగా తమ జైళ్లలోని పాలస్తీనియన్లను ఇజ్రాయెల్ విడుదల చేయనుంది. పదిహేను నెలల నుంచి కాల్పుల మోతతో దద్దరిల్లిన గాజాలో శాంతి వనాలు వీస్తున్నాయి. ఎట్టకేలకు గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. తాము తొలుత విడుదల చేసే ముగ్గురు మహిళా బందీల పేర్లను హమాస్ సంస్థ సామాజిక మాధ్యమాల్లో ప్రకటించింది. ఆ ప్రకటన వెలువడిన కాసేపటికే ఒప్పందం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు అమల్లోకి వస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని కార్యాలయం ప్రకటించింది. ఈ మేరకు ముగ్గురు ఇజ్రాయేలీ బందీలను హమాస్ విడుదల చేయగానే తమ జైళ్లలో ఉన్న పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ సర్కార్ విడుదల చేయనుంది. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం అమలు మూడు గంటలు ఆలస్యమైంది. హమాస్ తాము విడుదల చేసే బందీల పేర్లను ప్రకటించలేదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మండిపడ్డారు. ముగ్గురు ఇజ్రాయెల్ బందీల పేర్లను హమాస్ విడుదల చేసేంత వరకు ఒప్పందం అమల్లోకి రాదని తేల్చి చెప్పారు. తమ ప్రధాని ప్రకటనకు అనుగుణంగా గాజా పట్టీపై ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో ఎనిమిది మంది మృతి చెందారు. దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంలో ఈ మరణాలు సంభవించాయని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. ఉత్తర మధ్య గాజాలోని హమాస్ మౌలిక వసతులను ధ్వంసం చేశామని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత గాజావాసులు రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. ఖాన్ యూనిస్ నగరంలో పాలస్తీనా జాతీయ జెండాలను పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. కొంతమంది హమాస్ జెండాలను ప్రదర్శించారు. శిబిరాల్లో తలదాచుకుంటున్న వారు స్వస్థలాలకు పయనమయ్యారు. కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రావడంతో పెట్రోల్, నిత్యావసరాలతో కూడిన ట్రక్కులు ఈజిప్ట్ సరిహద్దు నుంచి గాజాలోకి ప్రవేశించేందుకు సిద్ధంగా ఉన్నాయి. దాదాపు తొంభై ఐదు ట్రక్కులు గాజా, ఈజిప్ట్లను కలిపే రఫా సరిహద్దు వద్ద వేచి ఉన్నాయి. ఇజ్రాయెల్ సైనికుల తనిఖీల అనంతరం ట్రక్కులు గాజాలోకి ప్రవేశించనున్నాయి. అంబులెన్స్లు, రెడ్ క్రాస్ సంస్థకు చెందిన ఆరోగ్య సిబ్బంది కూడా రఫా సరిహద్దు వద్ద వేచి ఉన్నారు. ఈజిప్ట్, అమెరికా, ఖతర్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. తొలి దశలో నలభై రెండు రోజుల పాటు తాత్కాలిక కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతుంది. ఒప్పందంలోని రెండో దశ అమలుకు చర్చలు రెండు వారాల తర్వాత ప్రారంభం కానున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై మెరుపుదాడి చేసి దాదాపు పన్నెండు వందల మందిని హతమార్చారు. అనంతరం రెండు వందల యాభై మంది ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా చేసుకుని తీసుకుపోయారు. బందీల్లో కొందరిని గతేడాది కుదిరిన తాత్కాలిక ఒప్పందంలో భాగంగా హమాస్ విడుదల చేసింది. తాజా ఒప్పందంలో మరో ముప్పై మూడు మందిని విడుదల చేయనుంది.